mangalagiri 13వ వార్డులో నవజీవన్ యూత్ ఆధ్వర్యాన గ్యార్మీ పండుగ సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ జలీల్, తాజుద్దీన్, మెహబూబ్, నవజీవన్ యూత్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri 13వ వార్డు ఇస్లాంపేట 9వ లైన్ డౌన్ గల్లీలో గ్యార్మీ వేడుకలు జరుగుతున్నాయి. ఈ వేడుకలకి హాజరైన దొంతిరెడ్డి వేమారెడ్డి గారికి మా అభినందనలు. తర్వాత నవరంగ్ కమిటీ సభ్యులకి అందరికీ నా ధన్యవాదాలు. తర్వాత నవరంగ్ అధినేత జల్లి గారికి నా ధన్యవాదాలు. అందరూ ఈ ఉత్సవంలో పాల్గొని ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం.
పట్టణంలో ఇస్లాంపేట కమిటీ నవజవాన్ కమిటీ ఆధ్వర్యంలో మరి దాదాపుగా 7,000 మందికి భోజనాలు చేయటం జరిగినది. మరి ముఖ్యంగా మహబూబ్ సుబానీ, అబ్దుల్ ఖాదర్ జిలానీ గ్యార్మీ పండగని పురస్కరించుకొని దాదాపుగా 20 సంవత్సరాల నుంచి మరి పేదలకు అన్నదానం చేయటం, వస్త్రదానం చేయటం ఈ 13వ వార్డు చాలా ముందుకు వెళ్తూ ఉన్నది. అబ్దుల్ ఖాదర్ జిలానీ గారు బాగ్దాద్ నగరంలో ఇరాక్లో జన్మించి షరియత్, తరీఖత్, మారిఫత్, హకీకత్తో పాటు దీన్, దునియా, ఆఖిరత్, మరి రోజా, నమాజ్, జకాత్, హజ అనేక కార్యక్రమాలు చేసేవారు. మరి మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు 569వ సంవత్సరంలో జన్మించినాక మరి మహబూబ్ సుబానీ గారు 1100 సంవత్సరంలో జన్మించి వారి యొక్క ఉపన్యాసాల వలన 201 దేశాలలో ఇస్లాం విస్తరించింది. ఇస్లాం విస్తరించడానికి మరి ఆయన చేసిన కార్యక్రమాలు దాదాపుగా 1400 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ రోజా, నమాజ్, హజ్, జకాతు కొనసాగుతూనే ఉన్నాయి. మరి వారు ఉపన్యాసాల వలన ఇస్లాం 1,24,000 దైవ ప్రవక్తలు, దైవదూతలు, సహబీలు, వలి, మరి ఇటువంటి వారు దైవదూతలు ఇస్లాం కోసం అహర్నిశలు కృషి చేసి ప్రాణాలు అర్పిస్తే ఈ భూభాగాన్ మండలానికి నమాజ్, రోజా, హజ్, జకాత్ విస్తరించింది. మహబూబ్ సుబానీ పేరు అబ్దుల్ ఖాదర్ జిలానీ పేరుతో మరి mangalagiri పట్టణంలో ఇస్లాంపేటలో అన్నదానాలు కార్యక్రమం చేయటం, ఈ అన్నదాన కార్యక్రమంలో అయితే ఎవరైతే పాల్గొంటారో వాళ్ళందరికీ కూడా స్వర్గంలోకి వెళ్ళే ఒక ఆలోచన వస్తూ ఉన్నది.
మను దీనుక, మను రబ్బుక, మను నబీయుక, మనం చనిపోయినాక ఈ మూడు ప్రశ్నలకు జవాబులు ఎవరైతే చెప్తారో వాళ్ళు స్వర్గంలోకి వెళ్ళబడతారని ఖురాన్ గ్రంథం, తౌరత్, జబూర్, ఇంజిల్ ఈ నాలుగు గ్రంథాల్లో కూడా మళ్ళీ ఇస్లాం గురించి చెప్తా ఉన్నాయి.